హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఉమాశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? ఇదైతే సాటర్డే ఈవినింగ్ వ్లాగ్ అండి. నేనైతే సండే ఎర్లీ మార్నింగ్ ఊరైతే వెళ్దాం అనుకుంటున్నానండి. అందుకని ఈరోజు సాటర్డే ఆఫ్టర్నూన్ నుంచే పనులన్నీ స్టార్ట్ చేశానండి. ఇది ఈవినింగ్ అయితే ఇలా కారపూస అయితే చేసుకున్నానండి. ముందు మధ్యాహ్నం పూట మిల్లు దగ్గరికి వెళ్ళేసి పిండి అయితే ఆడించుకొని వచ్చానండి. ఫస్ట్ కొంచెం పిల్లల వరకు కారపూస అయితే చేశానండి. తర్వాత మళ్ళీ ఊరు వెళ్తున్నాను కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం తీసుకెళ్దామని ఇలా కొంచెం పిండి అయితే కలిపానండి. మనం కంటిన్యూస్గా కలిపి చేసింది వేరు, ఇలా 2 టైమ్స్ కలిపి చేయాలంటే కొంచెం మధ్యలో ఇబ్బందేనండి. అయినా కూడా కొంచెం ట్రై చేశాను, మ్యాక్సిమం చేసేసాను. రేపు మార్నింగ్ కోసము దోశ పిండి అలాగే టమాటా పచ్చడి అయితే రెడీ చేయాలండి. ఇంకా ఇప్పుడు ఆఫ్టర్నూన్ సగం పిండి అయిపోయిన తర్వాత మిగతా పిండి అయితే కలిపేసి ఇలా పక్కనైతే పెట్టుకున్నానండి. ఎందుకంటే పిండి కలిపాక ఒక 2 నుంచి 3 నిమిషాలు, అట్లీస్ట్ 5 నిమిషాలైనా పక్కన పెడితే బాగుంటుందండి. సో టమాటాలు కూడా గ్రైండర్ చేశానండి. నేను మార్నింగే ఉడకబెట్టేసి పక్కన పెట్టుకున్నానండి టమాటాలు అనేది. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత నేను ఆవాలు మెంతులు కూడా వేయించి పక్కన పెట్టుకున్నానండి. ఈ పౌడర్ కూడా కలిపేసి ఇదంతా కలిపేసుకున్నానండి. కారం ఉప్పు అనేది ఎప్పుడైనా టమాటాలు వేడిగా ఉన్నప్పుడే కలుపుకోండి, అప్పుడైతేనే బాగా కలుస్తుందండి, బాగుంటుంది టేస్టీగా. ఇదైతే ఇంకా పోపు పెట్టుకున్న తర్వాత మిగతా పిండి అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈ లోపలే మళ్ళీ రైస్ కూడా వండాలండి పిల్లలకి నైట్ డిన్నర్ కోసము. ఇంకా రైస్ కర్రీ అయితే ఉందండి, మార్నింగ్ చేసిన కర్రీ. సో టమాటా పచ్చడి కూడా యూజ్ అవుతుంది. అలాగే ఉప్పు కూడా చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే ఉప్పు వేసుకోండి. ఎప్పుడైనా ఊరెళ్ళే ముందు మార్నింగ్ మార్నింగే చాలా పనులు ఉంటాయండి, అస్సలు అవ్వదు ఎంత పని చేసినా కూడా. ఇవన్నీ పనులు చేసిన తర్వాత మళ్ళీ గిన్నెలు అయితే కడగాలి కదండి. నైట్ 8:30 9 అయిందంటే ఇంకా సింక్ నిండా గిన్నెలు ఉండిపోతాయి. అవి కడగాలంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఎందుకంటే మనం చాలాసేపు ఎక్కువసేపు నిలబడి కారపూస అయితే చేద్దాం అనుకుంటున్నాం కదండి. అందుకని చూసారు కదా, మరో పక్కన దోశ పిండి కూడా గ్రైండర్ అయితే వేస్తున్నానండి. సో రెండు ఎట్ ఏ టైం అన్నీ అవుతుంటాయి, ఒక్కొక్క పని చేయాలంటే చాలా టైం అవుతుంది. నేను రేపు ఊరు ఎందుకు వెళ్తున్నాను అనేది మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీకు పెడతానండి. యాక్చువల్గా మళ్ళీ మా వారైతే గోవా వెళ్ళారు కదండి 4 డేస్. నాకు అప్పుడు చాలా లోన్లీగా అనిపించింది, ఒంటరిగా మా ఊరు వెళ్ళాలనిపించింది ఒకసారి. కానీ నేను కూడా మళ్ళీ పిల్లల్ని తీసుకుని వెళ్ళాలంటే ఈ ఎండకైతే ఉండలేమండి, చాలా వేడిగా ఉందంట అక్కడ. సో నేనైతే ఒకరోజు అయితే ఊరు వెళ్ళేసి వద్దాం అనుకుంటున్నాను. మార్నింగ్ వెళ్ళేసి నైట్ 11 వరకు వచ్చేస్తాను. సో అందుకని ఇవన్నీ చేసేసుకొని పిల్లలకి ఎటువంటి ఇబ్బంది కాకుండా చేద్దామని ఇలా అయితే చేస్తున్నాను. లాస్ట్ టైం నేను ఊరు వెళ్ళినప్పుడు వీళ్ళైతే పిజ్జాలు బర్గర్లు ఆర్డర్ పెట్టుకొని తిన్నారంట. సో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా అని చెప్పి ఈసారి అయితే స్ట్రిక్ట్ వార్నింగే ఇచ్చాను. మరి చూడాలి ఏం చేస్తారు. ఇలా టమాటా పచ్చడి అయితే పోపు పెడుతున్నానండి. ఎప్పుడైనా ఏ పచ్చడైనా పోపు పెట్టేటప్పుడు ఎక్కువ పోపు గింజలు అలాగే ఎల్లిపాయలతోటి ఇంకా కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఎక్కువ ఎక్కువ వేసుకోండి, నో ప్రాబ్లం. చాలా స్మెల్ చాలా టేస్టీగా ఉంటుంది.
సో ఇంకా ఏ పచ్చడి అయినా పోపుతోటి టేస్ట్ వస్తుందండి. ఆ స్మెల్ చూస్తేనే తినాలనిపిస్తుంది ఎవరికైనా, చాలా మంచి వాసన అయితే వస్తుందండి. సో ఇలా టమాటా పచ్చడి రెడీ అయిన తర్వాత నేను పక్కన మూకుడు కూడా పెట్టాను, చూసారు కదండి. అది మిగతా కారపూస కంప్లీట్ చేయడం కోసమని ముందు చేసిన ఆయిల్ కూడా అలాగే రెడీగా ఉంది. ఇంకో పక్కన రైస్ కూడా అవుతుంది. ఇలా డిన్నర్ కూడా ఒక పక్కన పిల్లలు డిన్నర్ చేసేసి ఈ పచ్చళ్ళు ఇవన్నీ గ్రైండర్ ఇవన్నీ క్లియర్ చేసేసుకుంటే వాళ్ళు డిన్నర్ చేసిన ప్లేట్లు కూడా కడగవచ్చని నేనైతే ఇవన్నీ కూడా చకచక కంప్లీట్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా గాజు గ్లాసులోకి షిఫ్ట్ చేసేసుకొని తర్వాత ఇంకా ఇవన్నీ కూడా కడిగేస్తే మార్నింగ్ నీట్గా ఉంటుందండి కిచెన్ గట్టు అనేది. మా వారైతే అస్సలు గిన్నెలు ఉంటే మాత్రం ఒప్పుకోరు. చూడాలి, ఇవన్నీ చేశాక ఓపికంటే కడుగుతానండి, లేదంటే నైట్ వచ్చేస్తాను కాబట్టి సో అప్పుడైనా చూస్తాను. ఇంకా రైస్ కూడా రెడీ అవుతుంది. ఇంకా పిల్లలకు కూడా ఈ సమ్మర్ హాలిడేస్కి మీరు కూడా ఊరు వెళ్తారా అండి? వీలైతే కామెంట్ చేయండి, లేదంటే పిల్లల్ని ఒక్కరిని పంపిస్తారా? ఇంకా అలాగే పిల్లల్ని ఎవరైనా కేరింగ్గా చూసుకుంటే పంపించవచ్చండి. నాకైతే ఎవరు అంతగా లేరండి చూసుకునే వాళ్ళు, సో నేనైతే పంపించనండి. చూడాలి, వాళ్ళు వెళ్తా అంటే వాళ్ళంతటా వాళ్ళు తింటాను ఉంటాము అంటే వాళ్ళని పంపిస్తానండి. అది కూడా 1 or 2 days వరకే. నేనైతే ఇంతవరకు ఎక్కడికి సింగిల్గా అయితే పంపించలేదండి పిల్లల్ని, అందుకనే భయపడుతున్నాను. ఇంకా వాళ్ళకు వచ్చేసి 8-9 ఇయర్స్ ఇంకా 7 ఇయర్స్ అండి. వాళ్ళు వెళ్ళినా కూడా ఊరికే ఫైటింగ్ చేసుకుంటారు. ఎవరైతే వెళ్ళారో వాళ్ళ ఇంటికి కోపం తెప్పించకుండా ఉండలేస్తారా పిల్లలు, ఇరిటేట్ చేయకుండా ఉండలేస్తారా పిల్లలు? మన పిల్లలకు వేరే వాళ్ళకి భారం అవ్వకూడదని నేనైతే ఎవరింటికి పంపించనండి. ఈసారి కూడా అలాగే అనుకుంటున్నాను. మహా అయితే ఇక్కడే స్కేటింగ్స్ కానీ స్విమ్మింగ్స్ కానీ ఏదైనా నేర్పిద్దాం అనుకుంటున్నానండి. ప్రజెంట్ అయితే స్కేటింగ్లో ఆల్రెడీ జాయిన్ చేశాను, వాళ్ళు డైలీ ప్రాక్టీస్కి అయితే తీసుకెళ్తున్నాను. తర్వాత ఇంకా నెక్స్ట్ మంత్ ఇప్పుడు స్కూల్ హాలిడేస్ ఇవ్వగానే నేను స్విమ్మింగ్లో కూడా జాయిన్ చేపిద్దాం అనుకుంటున్నానండి పిల్లల్ని అయితే. ఇక్కడ ఉంటే ఏదో ఒక యాక్టివిటీ చేయించుకొని పిల్లల్ని కేర్ఫుల్గా చూసుకోవచ్చు. విలేజెస్లో పట్టించుకునే వాళ్ళు ఉన్నా కూడా వీళ్ళు కుదురుగా ఉండరు కదండి. మన పిల్లలు మన దగ్గర ఉండడమే బెటరు. సో ఇలా పిండి కూడా రెడీ అయిపోయిందండి, గ్రైండర్ పిండి కూడా, దోశ పిండి కూడా. ఇంకా గ్రైండర్ అంతా క్లియర్ చేసేసుకొని మిగతా గిన్నెలు కడిగితే కొంచెం నీట్గా ఉంటుందండి. ఇంకా ఇలాగే ఈ నైట్ అంతా అయిపోయిందండి. మార్నింగ్ అయితే నేను 6 o'clockకి బయలుదేరానండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి. Umasree lifestyle.